Welcome to one zero eight News Telugu bulletin. ముందుగా headlines. P M Modi J D Vance భేటీ. ప్రధాని మోదీ గ్రేట్ లీడర్. ఎక్స్లో స్పందించిన జేడీ వాన్స్. మేలో పదహారు వేల తొమ్మిది వందల యాభై నాలుగు ఉద్యోగాల నియామకం. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడి. గ్రామాల్లో అందుబాటులోకి పన్నెండు వేల నీటి తొట్టెలు. మండుతున్న ఎండల్లో మూగజీవాలకు ఊరట. జెత్వానీ వేధింపుల కేసు. ఏపీ ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ పీఎస్ఆర్ ఆంజనేయులు అరెస్ట్. ఢిల్లీలో నిన్న రాత్రి పీఎం మోదీ యుఎస్ ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ భేటీ అయ్యారు. అనంతరం ఇద్దరు నేతలు ఎక్స్లో స్పందించారు. ట్రంప్ మీటింగ్లో చర్చించిన అంశాలు, పురోగతిపై వ్యాన్స్ను అడిగి తెలుసుకున్నా. ఇరు దేశాల వ్యూహాత్మక భాగస్వామ్యం మన ప్రజల భవిష్యత్తుతో పాటు ప్రపంచానికి తోడ్పడుతుంది అని అన్నారు. మోదీ గొప్ప లీడర్, భారత ప్రజలతో స్నేహం, సహకారం బలోపేతానికి కృషి చేస్తా అని వ్యాన్స్ పేర్కొన్నారు. భూ సమస్యల పరిష్కారమే లక్ష్యంగా భూభారతి చట్టాన్ని తీసుకువచ్చినట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. వచ్చే నెలలోనే పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు మంది గ్రామ పాలనా అధికారులను నియమిస్తామని వెల్లడించారు. మరో ఆరు వేల మంది లైసెన్స్ సర్వేయర్లను నియమిస్తామని ప్రకటించారు. దీనితో మొత్తం పదహారు వేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులకు భర్తీ చేస్తున్నట్లు అవుతుంది. గ్రామ రెవెన్యూ అధికారుల వ్యవస్థకు ప్రభుత్వం జీపీఓగా పేరు పెట్టిన విషయం తెలిసిందే. గ్రామంలో కొత్తగా నిర్మిస్తున్న నీటి తొట్టెలు మూగజీవాల దాహార్ది తీర్చుతున్నాయి. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా రాష్ట్రంలో గత ఇరవై రోజుల వ్యవధిలో పన్నెండు వేల తొట్టెల నిర్మాణం పూర్తి చేశారు. ఈ నెలాఖరులోగా మరో మూడు వేల తొట్టెలు నిర్మించనున్నారు. వేసవి నేపథ్యంలో పశువులు, మేకలు, గొర్రెల తాగునీటికి ఇబ్బంది లేకుండా పశుసంవర్ధక శాఖ గుర్తించిన గ్రామాల్లో పదిహేను వేల నీటి తొట్టెల నిర్మాణానికి ఈ నెల ఒకటిన రాష్ట్ర ప్రభుత్వం భూమి పూజ చేసిన విషయం తెలిసిందే. అందులో ఇప్పటి వరకు దాదాపు ఎనభై శాతం నిర్మాణాలు పూర్తయ్యాయి. దీనితో మండుతున్న ఎండల నుంచి మూగజీవాలకు ఇవి ఊరటనిస్తున్నాయి. ఒక్కో నీటి తొట్టె నిర్మాణానికి నలభై ఐదు వేల రూపాయల చొప్పున ఖర్చు చేస్తున్నామని, ఒక్కో దాంట్లో మూడు వేల లీటర్ల నీరు నిల్వ చేసేలా డిజైన్ చేశామని, వీటి ద్వారా పదిహేను లక్షల మూగజీవాలకు రోజు తాగునీటి వసతి అందుబాటులోకి వస్తుందని రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి సంచాలకుడు కృష్ణతేజ తెలిపారు. జెత్వానీ వేధింపుల కేసు ఐపీఎస్ అధికారి అరెస్ట్ అయ్యారు. ముంబై నటి జెత్వానీ వేధింపుల కేసులో ఏపీసీఐడి అధికారులు ఐపీఎస్ ఆఫీసర్ సీతారామాంజనేయులను అరెస్ట్ చేశారు. హైదరాబాద్లో ఆయనను అదుపులోకి తీసుకున్నారు. సీతారామాంజనేయులు వైసీపీ ప్రభుత్వ హయాంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేశారు. కూటమి ప్రభుత్వం ఈయనకు పోస్టింగ్ ఇవ్వకుండా సస్పెన్షన్లో పెట్టింది. ఇప్పటికే ఈ కేసులో వ్యాపారవేత్త విద్యాసాగర్ అరెస్ట్ అయిన సంగతి తెలిసిందే. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మా channel one zero T V twenty four by seven follow అవ్వండి. నమస్తే.